Guppedantha Manasu serial అయిపోయిన దగ్గర నుంచి రిషి సార్ గీతా శంకరం, తీర్థరూప తండేవారికి రెండు మూవీస్లో కూడా చాలా చాలా బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి పోస్ట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ యాక్టివ్గా ఉంటూ ఉన్నారు. ఈరోజు తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన పోస్టులు ఏంటి అంటే, మొదటి పోస్ట్ ఏంటంటే గీతా శంకరం మూవీ గురించి తన ఫ్యాన్ ఒకరు సాంగ్ అంతా కూడా ఒక పేపర్లో రాసుకుంటూ కవితల రూపంలో ప్రతిరోజు ఇదే మేము చదువుకుంటూ ఉన్నాం, ఈ మూవీ వచ్చే వరకు కూడా మేము వెయిట్ చేస్తున్నాం అంటూ దానికి సంబంధించిన ఒక సాంగ్ని ఆ ఫ్యానే పాడుతున్న ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. మరొక పోస్ట్ ఏంటి అంటే, తను రీసెంట్గా మైసూర్లో ఒక ఫంక్షన్కి అటెండ్ అయితే అక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన చుట్టుముట్టి మొత్తం ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని చాలా హడావిడి చేశారు, హల్చల్ చేశారు. ఆ వీడియో మొత్తం కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ వచ్చింది. అదే వీడియోని ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో తను పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇవండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.